నేను ఎటర్నల్ ఆత్మ, నేనే నాకు శాశ్వతమైన శాంతి సుఖ రక్షణలకు ఆధారం, నేను మాత్రమే. నేను నా ప్రెజెన్స్ వలన, నా సన్నిధి మాత్రేణ ఈ బాడీ మైండ్ కాంప్లెక్స్, అనాత్మైనటువంటి జడమైనటువంటి శరీరం, మనస్సు, బుద్ధులకు నేను నా చైతన్యాన్ని అప్పిస్తున్నాను. నా దగ్గర నుంచి అప్పు తీసుకున్న ఆ శరీర మనోబుద్ధులు, ఇంద్రియములు, వాటి ద్వారా కలిగే బాహ్య ప్రపంచ అనుభవాలు, విషయాలు, వాటిల్లో ఏవి మార్పులు వచ్చినా సరే, ఏ వికారాలు ఏర్పడినా సరే అవి నన్ను అంటవు. ఎన్ని చెప్పాను ఇప్పుడు? 4 పాయింట్లు చెప్పాను. ఇది నేను మర్చిపోయినానంటే నేను